మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనం. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చును తండ్రి మాత్రమే ఎరుగును. ఏ దినం? ఫైనల్ డే, జడ్జ్మెంట్ డే, ముగింపు దినం, ఆయన రెండవ రాకడ. ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి అంటే ఆ రోజు తెలీదు, ఇంకా ఆ గడియ అంటే ఆ సెకండ్, ఆ టైం. నాయనా నువ్వు కరెక్ట్గా ఏడు గంటల పది నిమిషాలకు బయలుదేరు చెప్పాలి. ఏ రోజు నాన్నగారు? పలానా రోజు డిసెంబర్ ఇరవై ఐదో తేదీ ఏడు గంటల పది నిమిషాలకు బయలుదేరు నాయన చెప్పాలి. డేట్ చెప్పాలి, టైం చెప్పాలి. ఎవరు చెప్పాలట? తండ్రి మాత్రమే అన్నాడు చూడండి అక్కడ. మాత్రమే అంటే ఏంటి? One and only. మరి యేసు ప్రభు కూడా తండ్రితో సమానుడు కదండి, కూర్చోబెట్టుకున్నాడు సమానుడని. అన్ని తెలుసా యేసు ప్రభుకి? యేసు ప్రభు ఒప్పుకోండి, నాకు తెలియదే బాబు, నాకు తెలీదు. మరి వీళ్ళు ఏమన్నారు? యేసు ప్రభుకి సర్వం ఎరిగిన వారు, సర్వజ్ఞాని, సర్వాంతర్యామి, సర్వ. ఈ సర్వనే పనికిరాని మాటలు సర్వపిండి కలిపినట్టు ఎందుకర్రా అలా కలుపుతున్నారు? బైబిల్ని కలగూర గంప చేయకండి. బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా సత్యవాక్యమును సరిగా సరిగా విభజించి మాట్లాడాలి. ఎవరి దగ్గర మాట్లాడడం కాదు. This is B O U I, this is Christ Church. ఎప్పటికీ సంవత్సరాలు సంవత్సరాలుగా చదువుతూ అన్వేషిస్తూ రీసెర్చ్ జరుగుతోంది, స్టిల్ గోయింగ్ ఆన్.